ముందు అందరికీ నమస్తే. Plus tv telangana మొదటి వీడియో ఇది. అందరూ ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మా ప్రయత్నం అంతా కూడా బాధింపబడుతున్న ప్రజల కోసం, ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా అండగా ఉండాలి, మాట్లాడలేని వాళ్లకు మనం మాట నిలవాలని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక దాంట్లో భాగంగా ఈరోజు వైద్యం అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరమైనది. అట్లాంటి వైద్య వృత్తిని అడ్డం పెట్టుకొని పేదల రక్తాన్ని తాగుతున్నటువంటి ఒక చీడ పురుగు గురించి, ఒక జల్ల పురుగు గురించి మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇక దీనికంటే ముందు కొంత ప్రస్తావన ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక గతంలో ఈ మధ్య కాలంలో వెర్నికోవెన్స్ అనే వ్యాధి వల్ల అనేక మంది బాధపడుతూ ఉన్నారు. దానిపైన తక్కువ మంది డాక్టర్లు ఉండడం, ఇక దాన్ని కొంతమంది సరే ఏదేమైనప్పటికీ పేద ప్రజలకు అండగా ఉండాలి, వైద్యాన్ని సరైన పద్ధతిలో అందించాలి, సర్జరీ అవసరం ఉంటే తప్ప సర్జరీలు చేయకూడదు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో నాకు కూడా అట్లాంటి పేషెంట్లు తగిలినప్పుడు కొన్ని హాస్పిటల్లోకి రికమెండ్ చేసిన సర్జరీ చేయమని చెప్పేసి మేము అడిగినప్పటికి కూడా వాళ్ళు ఏమన్నారంటే దీనికి సర్జరీ అవసరం లేదు, మెడిసిన్ మీద క్యూర్ అవుతుంది అని చెప్పేసి మా గ్రామవాసికే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి మా పంపించారు, సర్జరీ అవసరం లేదన్నారు. దాదాపు సర్జరీకి ఎంత అడిగారంటే 80,000 దాకా అవుతుంది అని చెప్పి చెప్పారు. అది హైదరాబాద్లో టాప్ మోస్ట్ హాస్పిటల్లో. ఇక ఇంకా పూర్తిగా డీటెయిల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇదంతా ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే ఈ మధ్యకాలంలో కాళోజీ శ్రీనన్న దగ్గరికి ఒక కేసు వచ్చింది. ఒక కేసు ఏంటంటే వెర్నికోవెన్స్తో బాధపడుతున్నటువంటి ఒక మహిళకు ఒక డాక్టర్, నేను US return, UK return, Canada అని చెప్పేసి అనేక దేశాల పేర్లు చెప్పుకుంటూ యాడ్స్ ఇచ్చుకుంటూ కొంతమంది సినిమా ప్రముఖులతోని అతను కొన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఆ డాక్టర్ ఎవరు, అసలు ఆ డాక్టర్ చేసినటువంటి తప్పు ఏందో ఒకసారి పూర్తి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక డాక్టర్ ఒక మహిళకు సర్జరీ అవసరం లేకుండా సర్జరీ చేసిండు. ఆ కుటుంబానికి ఏం భరోసా ఇచ్చిందంటే ఇంకా జీవితంలో ఆమెకి సమస్య రాదు, నేను గ్యారంటీ, నాది హామీ అని చెప్పి చెప్పిండు. ఇక వాళ్ళు నమ్మిర్రు, నమ్మి ఆ సర్జరీ చేయించుకురు, దగ్గరుండి ఆ హాస్పిటల్ నుండి బయటకు వచ్చిర్రు, అమౌంట్ ఎంత అయితే అయిందో అంత కట్టేసిర్రు. ఇక తీరా చూస్తే 6 నెలలు గడవక ముందే ఆ మహిళ కాళ్ళు పూర్తి గతం కంటే ఇంకా పూర్తిగా ఏమంటారు నలుపు రంగులోకి ఏర్పడి అసలు నడవలేని పరిస్థితి, ఆరోగ్యం మీద ఇంకా బలమైన తీవ్రత ఏర్పడే అస్వస్థతకు గురి కావడం కావచ్చు, ఆ నరాల ఉబ్బుడు కావచ్చు, కాళ్ళ ఉబ్బులు రావడం, ఇట్లా అనేక సమస్యలు ఏర్పడ్డది. ఇది గమనించిన ఆమె కుమారుడు, సార్ గతంలో మీరు గ్యారంటీ ఇచ్చారు, మా తల్లికి మళ్ళీ అదే పరిస్థితి వచ్చిందని చెప్పేసి అంటే, సరే మళ్ళీ ట్రీట్మెంట్ చేద్దాం, ఒక 4 లక్షలు తీసుకొని రాపో అని చెప్పేసి చెప్పిండు. సార్ 4 లక్షలు ఏంది, గతంలో మీరే చెప్పారు కదా దానికి గ్యారంటీ ఇస్తా, మళ్ళీ రాస్తే నేను ఉచితంగా వైద్యం చేస్తా అని చెప్పేసి చెప్పారు కదా సార్ అని చెప్పేసి మాట్లాడితే, అది దానికి గ్యారంటీ ఉండదు, ఇది జీవితం, తీసుకొస్తే తీసుకురా లేకపోతే అట్లనే ఉండండిలే అని చెప్పేసి కొంచెం హేళన చేస్తూ మాట్లాడడం జరిగింది.
అయితే ఆ డాక్టర్ పూర్తిగా ఆ పైసా మనిషి అని చెప్పేసి అర్థమైపోయినటువంటి వ్యక్తి మరికొన్ని ప్రయత్నాలు చేస్తే గతంలో చేసినటువంటి డాక్టరు ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇచ్చిండో తెలియదు కాబట్టి కొంచెం ఆయన్ని సంప్రదించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అంటే మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సరే ఇది పరిస్థితి అని చెప్పి చెప్పారు. చెప్తే 4 లక్షలు అవుతాయి, తీసుకొస్తే తీసుకురా లేకపోతే అంటే సార్ అంతా కాదు కొంత కట్టగలుగుతా, నాతో ఇబ్బంది అవుతుంది సార్, మా కుటుంబం లేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి అంటే ఇక లేని పరిస్థితిలో ఉన్న నీకు వైద్యం ఎందుకు, నీకు బతుకుడు ఎందుకు, నీ తల్లికి ఇక ఉండను లేవు, ఆమె కర్మ, ఆమె ఏ జన్మలో చేసుకున్న పాపమో అని చెప్పేసి ఇట్లాంటి సమాధానం పేషెంట్ యొక్క అటెండర్కి ఇచ్చిండు. ఇక తీరా డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇదంతా కూడా కాళోజీ సీనన్న దృష్టికి రావడం, మా అందరితో కూడా ఆయన షేర్ చేయడం జరిగింది. దానిపైన కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేసినాం. ఆ డాక్టర్ వల్ల బాధింపబడ్డ వ్యక్తి ఇతను ఒకడే కాదు, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాదాపు 100కు పైగా కేసులను ఇట్లాంటి పరిస్థితి. అంటే ఒకసారి గమనించండి, ఆ పేషెంట్లకు తర్వాత ఎవరైతే చూసారో ఆ డాక్టర్లు కూడా ఆ డాక్టర్లను తెలుసుకునే ప్రయత్నం చేసినాం. ఏం సార్ అసలు ఇది ఏందని చెప్పి చెప్తే అది చాలా అతను డబ్బు కోసం అసలు సర్జరీ అవసరం లేకుండా చేసిండు, కొంతమందికి సర్జరీ చేయకుండానే చేసినా అని చెప్పి డబ్బులు లాగే ప్రయత్నం చేసిండు. దానికి మేమేం చేయలేము, కాకపోతే మా వంతు ప్రయత్నం మేము ఇప్పుడు చేస్తాం అని చెప్పేసి ఫ్రెష్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం ఇట్లాంటివి చూసి కొంతమంది ఇక 100లో కొంతమంది అయితే ఉంటారుగా, అందరూ వైట్ కోట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్మగ్లర్లు కాదు. డాక్టర్లు దేవుని లాంటి డాక్టర్లు ఉంటారు, అందులో దొంగ డాక్టర్లు ఉంటారు. ప్రతి వృత్తిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇక ఇందులో చెడు డాక్టర్ల గురించి మాట్లాడుకుందాం. ఆ డాక్టర్లు అంతా కూడా చెప్పారు మేము సహకరిస్తాం, వాస్తవానికి ఇట్లాంటివి వేయడం తప్పు, డాక్టర్ అనే పేరును అడ్డం పెట్టుకొని ఒక దేవునిగా కొలచబడే డాక్టరు ఈరోజు ఇట్లాంటివి డబ్బు ధనదాహంతో పేదల రక్తాన్ని పీల్చడం మాకు ఇష్టం లేదని చెప్పేసి చెప్పారు. సరే ఇక డీటెయిల్గా వెళ్ళే ప్రయత్నం చేస్తే ఒక పేషెంట్కి ఈ మధ్య కాలంలోనే వెన్నికోవెన్స్ అనే సమస్య వచ్చి దాదాపు 20 రోజులు దాటిపోతూ ఉంది. ఆయనకు సర్జరీ అయిపోయింది, అతను ఇప్పుడు పర్ఫెక్ట్ ఆల్ రైట్ ఉన్నాడు. ఇక ఆ పేషెంట్కు ఈ డాక్టర్ దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం, మళ్ళా ఒక sting operation చేసే ప్రయత్నం చేసినాం. ఒకసారి డాక్టర్ ఏం మాట్లాడుతున్నో వినండి ఒకసారి.
కూర్చొని నిల్చొని ప్యాసింజర్ ఇంటి దాకా ఏం చేస్తారు?
ఎవరి కోసం తిరుగుతూ ఉంటారు. ఓకే. సో వెరికోస్ వెయిన్ సివియర్గా ప్రాబ్లం ఉంది, లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవాలా. మీ లక్ ఏంటంటే మీకు ఇది ఇందులో ధమనుల్లో బ్లాకేజ్ లేవు. ధమనుల్లో బ్లాకేజ్ ఉంటే స్టెంట్ వేయాల్సి ఉంటుంది. అది లేదు ప్రస్తుతానికి. సిరలలో ప్రాబ్లం ఉంది, వెరికోస్ వెయిన్ సర్జరీ చేసుకుంటే సరిపోతుంది. కానీ స్మోకింగ్ డ్రింకింగ్ మానాలా, లేకపోతే ఆ పొగ వెళ్ళిపోయి బ్లాకేజ్ అవుతాయి. ఇప్పుడు రెండు రకాల ట్రీట్మెంట్ ఉంది. ఒకటి ధమనులు, ఒకటి వెరికోస్ వెయిన్స్, ఇంకో వెరికోస్ వెయిన్స్లో లేజర్ ట్రీట్మెంట్, ఇంకోటి గ్లూ. లేజర్ ట్రీట్మెంట్ అంటే తొడ భాగంలో కానీ అరికాల భాగంలో కానీ చిన్న హోల్ పెట్టి బయట నుంచి లేజర్ పంపించి 120 డిగ్రీలో వేడి చేసి కరిగించేస్తారు.
ఇది లేజర్ ట్రీట్మెంట్ అంటారు. 95% సక్సెస్ రేటు. చేసేటప్పుడు నొప్పి ఉండదు. చేసినాక 3 నుంచి 6 నెలల లోపల మొత్తం రికవర్ అవుతారు లేజర్. అదే గ్లూ అంటే కొత్తగా వచ్చింది. సేమ్ ఇది ఇలాంటి పరికరం వాడతాము. చిన్న హోల్ పెట్టి వైర్ పంపించి ప్రతి 7 సెంటీమీటర్లకు గమ్ముతోటి బ్లాక్ చేసుకుంటూ వస్తాం దీన్ని. ఇది గ్లూ అంటారు, వీనసీల్ అంటారు. లేటెస్ట్గా వచ్చింది. ఇది 99% సక్సెస్ రేటు. చేసేటప్పుడు నొప్పి ఉండదు. చేసిన తర్వాత నెల నెలన్నర లోపల తగ్గిపోతుంది అంతా.
ఇవేమన్నారు సార్? అవి
ఖర్చు ఇది లేజర్ ట్రీట్మెంట్కి అయితే మీకు 1,60,000 అవుతుంది.
ఇక విన్నారు కదా, డాక్టర్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు సరైన సమయంలో మా దగ్గరికి వచ్చిర్రు, మీకు ఖచ్చితంగా సర్జరీ అవసరం అని చెప్పేసి చెప్పిండు. ఆ సమయంలో మేము మాట్లాడే ప్రయత్నం చేసాం. సార్ ఆయనకు ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీలో ఏమన్నా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అంటే, ఆరోగ్యశ్రీలో చేయించుకోవాలనుకుంటే మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి, ఆడ 50 నుండి 60 కుట్లు వేస్తారు, అప్పుడు మీకే బాగుంటుంది అని చెప్పేసి ఒక హితవు పలికే ప్రయత్నం చేసిండు. సరే ఎంత అవుతుంది సార్ అని చెప్పేసి అడిగినాం. 1,90,000 అవుతుంది, ఇంకో రకమైన సర్జరీ ఉంటుంది, దానికి 4,80,000 అవుతాయి అని చెప్పేసి చెప్పిండు. ఒకసారి మా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తోటి ఒకసారి మాట్లాడండి అని చెప్పే ప్రయత్నం చేసిండు. ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఏం మాట్లాడినా ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
రక్త పరీక్షలు, కట్టు, మందులు 30,000 అవుతుంది. మొత్తం 2,40,000 అవుతుంది ఇది. అదే గ్లూ చేసుకుంటే 4,80,000, 30,000 కలుపుకుంటే 5 లక్షల దాకా అవుతుంది.
దీనికి దీనికి తేడా ఏంటి సార్?
అదే చెప్పిన కదా.
ఒకసారి
ఈ మిషన్ పెట్టి చేస్తాను.
లేజర్ అంటే ఏంటంటే చిన్న హోల్ పెట్టి బయట నుంచి వైర్ పంపించి 120 డిగ్రీలో వేడి చేసి కరిగించేస్తాం.
ఓకే
ఇది లేజర్ 95% సక్సెస్ రేటు. చేసేటప్పుడు నొప్పి ఉండదు. 3 నుంచి 6 నెలల లోపల రికవర్ అవుతారు లేజర్లో. దేనిలో 2,40,000 చెప్పిన దాంట్లో.
ఓకే.
అదే గ్లూ అయితే కనుక చిన్న హోల్ పెట్టి వైర్ పంపించి ఇలా ఇది పంపించి ప్రతి 7 సెంటీమీటర్లకు గమ్ముతోటి బ్లాక్ చేసుకుంటూ వస్తాం వేన్ని. ఇది 99% సక్సెస్ రేటు.
ఓకే.
చేసేటప్పుడు నొప్పి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
నెల నెల 1-1.5 మంత్లో రికవర్ అయిపోతారు.
ఓకే.
కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇందులో వాడే బంక గమ్ము ఉంటుంది.
అంటే మంత్ ఎండింగ్ పెళ్ళి ఉంది, ఇంట్లో పెళ్ళి ఉంది మంత్ ఎండింగ్. తిరగలుగుతాడు కదా అంటే మామూలుగా ఏం కదా.
అన్నీ చేసుకోవచ్చు, ఇది చేసుకొని అన్నీ చేసుకోవచ్చు.
ఆరోగ్యశ్రీ ఏమన్నా?
స్టేట్ సెంట్రల్ ఎలాంటి స్కీములు లేవు మా దగ్గర.
ఓకే.
బిల్స్ ఇస్తాము, మీరు సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోవచ్చు.
ఎల్ఓసి ఏమన్నా
లేదు, ఎల్ఓసి ఎప్పుడో బంద్ అయిపోయింది కదా సార్.
ఎల్ఓ సార్
లేదు, అప్పుడు ఉన్నాయి అన్నీ ఒకే రోజు పే చేయాలి.
అంటే ఇప్పుడు ఒకటేసారి పే చేయాలా? ఒకటే రోజు అంటే ఆపరేషన్ ముందర
ఇప్పుడు 2 రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఒకదానికి 2,40,000 అవుతుంది, ఇంకో దానికి 5,10,000 అవుతుంది. ఈ రెండుతో మీరు ఏదైనా చేసుకోవచ్చు. తొందరగా తగ్గిపోవాలంటే లేజర్ గ్లూ చేసుకోవాలి, కొద్దిగా లేట్ అయినా పర్లేదు అనుకుంటే లేజర్ చేసుకోవచ్చు.
అప్పుడు బ్లూ ఓకే, కానీ కొంచెం అమౌంట్ ఏమన్నా చూస్తే
ఏమన్నా తగ్గిస్తే.
తగ్గిస్తాం అమౌంట్. ఎప్పుడు చేసుకుంటారు?
మీరు
ఇది అమౌంట్ బట్టి మేము అమౌంట్ కొంచెం అమౌంట్ రెడీ చేసుకోవాలి.
కొంచెం ఇక రెడీ చేసుకొని నాకేంటంటే 24th నాడు ప్లస్ 30 నాడు మ్యారేజ్ ఉంది.
5 లక్షలు
30 నాడు లోపు కొంచెం ఆయన తిరిగేటట్టు ఉండాలి. ఎప్పుడు చేస్తే బెటర్ మీరు చెప్పండి.
గ్లూ చేసుకోండి, చేసుకుంటే బెటర్. ఇప్పుడు ఎంత మీదే లేటు, మీరు రెడీ ఉంటే ఇవాళ కూడా చేసేస్తాము.
మాకు
రేపటి నుంచి ఆయన పని ఆయన అన్నీ చేసుకోవచ్చు.
ఇయ్యాలంటే డబ్బులు తీసుకురాలి కదా సార్.
అది రేపు చేసుకోవచ్చు.
రేపు అయినా సరే ఏమన్నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోమంటే చేసుకుంటాం, కానీ కొంచెం
నాకు నా నంబర్ ఇచ్చాను, నాకు కాల్ చేసి వచ్చేసేయండి. నా నంబర్ రాసిన.
ఓకే సార్,
అమౌంట్ కొంచెం తగ్గిస్తారా?
కొంచెం అమౌంట్ ఒక్కసారి చెప్తే.
5,10,000 అవుతుంది సార్ నాకు సార్. లాస్ట్ మీకు 4,50,000 చేయొచ్చు. అన్నీ కలిపి చెప్పిన నేను ఇక రక్త పరీక్షలు, కట్టు, మందులు అన్నీ కలిపి 4,50,000 చేయొచ్చు.
చూడు అలా కొంచెం ఆటో నడుపుకుంటాడు అట్లా అని.
తగ్గించే చెప్పిన సార్ నేను, నాకు అర్థమైంది.
ఆటో నడుపుకుంటున్నా సార్.
కొంచెం ఇక చూడండి, రేపు ఇక చేయించుకొని పెళ్ళికి అట్లీస్ట్ అందినట్టు ఉండాలి అట్లా అని బాధ.
క్రెడిట్ కార్డ్ కూడా స్వైప్ చేశాను.
చేసుకోవచ్చు.
చెక్ అంటే only cash or credit card అంతే.
క్రెడిట్ కార్డ్ అయితే ఛార్జెస్ ఉంటాయి మళ్ళీ, క్యాష్ అయితే బెటర్.
మళ్ళీ ఎంత పడుతుంది?
ఎంత పర్సెంట్ సార్?
1.5% ఉంటుంది. నేను మాట్లాడతానులే మేడం.
సరే ఎట్లనో మేము అడ్జస్ట్ చేసుకుంటాం, కానీ కొంచెం ఫైనల్ ఒక్క మాట చెప్పేసారు సార్.
సార్ ఇది ఇక దీనికన్నా అయితే తగ్గియలేము లాస్ట్ వరకు.
ఒకసారి చూడండి సార్, ఆయనను చూడండి. మేము కూడా ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్స్.
చూసిన మ్యారేజ్ ఎవరిది? మ్యారేజ్ ఎవరిది?
నేనుండా, ఆయనకు ఇక్కడ ఏం తెలియదు వాస్తవానికి. మా మరదలది పెళ్ళి 30కి, ఆయనతో ఏం పని లేదు, ఆయన పడుకొని ఉన్నా సరే కానీ నేనుండా అని చెప్పేసి. ఇప్పుడు ఇవి అడ్జస్ట్ చేయాల్సింది కూడా వాళ్ళ బ్రదర్ మా ఫ్రెండు, వీళ్ళ తమ్ముడు.
మీరే.
ఇక వాళ్ళ తమ్ముడే అడ్జస్ట్ చేయాలి, నాకు ఆటో మీద ఆధారం
ఇంకో 20,000 తగ్గిస్తా సార్. 4,30,000 అయితే కన్ఫర్మ్ పెట్టుకోవాలా.
సార్. ఇక మొత్తం నాలుగు కాడికి చెప్పండి చూడండి సార్.
చేయలేం సార్.
ఇక
ఏమో సార్, మళ్ళీ చూసుకోవాలి కదా సార్.
నేను అన్నీ కలిపి చెప్పాను మీకు. 4,30,000 పెట్టుకోండి.
అదే సార్ ఏమంటున్నా, నాలుగు కాడికి చూడండి.
నేను ఏమంటున్నానే, ఇగో ఇప్పుడు 3,90,000 సర్జరీకి,
ఓకే.
పైన ఖర్చులు 30,000 పెట్టుకోవాలా. 4,20,000 అవుతుంది. 4,20,000. నేను 4,30,000 వేసిన. సరే నువ్వు అన్నట్టు నీ లెక్క ప్రకారం వేసిన కాబట్టి ఇంకో 10,000 తగ్గిస్తా. ఇది దీనికన్నా ఒక రూపాయి కూడా తగ్గదు, చేయలేం మనం. 4,20,000 పెట్టుకొని రండి. సర్జరీ, రక్త పరీక్షలు, కట్టు, ఇంట్లో వాడాల్సిన మందులు కూడా కలిపి.
ఒకవేళ ఈ 2 లక్షలు సార్, 2 లక్షలు చేస్తే
ఈ 2 లక్షలు అయితే మీకు 2,40,000 అవుతుంది. ఇది ఇక లాస్ట్ ప్రైస్ మేము చేసుకుంటే 1,90,000. ఇవాళ రేపట్లో ప్లాన్ చేస్తున్నారు కాబట్టి చెప్పిన. సర్జరీకి మొత్తం అన్నీ కలిపి ఫస్ట్ 10 రోజుల మందులు ఇస్తాము.
మరి ట్యాబ్లెట్స్ ఎన్ని రోజులు వాడాలి?
తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు ఒక 3 నెలల మందులు ఇస్తాము.
ఎంత అవుతుంది సార్ మళ్ళీ?
తర్వాత అది సపరేట్గా తీసుకోవాలి అవి.
మూడు ఎంత అవుతుంది సార్ అది?
ఆ 10 రోజుల తర్వాత సార్ రాసిందన్న ఇంత ఉండదు మందులు.
దాని
ఇది నేను 17,000 వేసిన అంత ఉండదు, తక్కువ ఉంటాయి కొద్దిగా.
తక్కువ ఉంటాయి.
సాక్స్ ఉంటాయి, సాక్స్ కొనుక్కోవాలి, మందులు కొనుక్కోవాలి. ఆ డాక్టర్ రాసిన దాన్ని బట్టి ఉంటుంది, మా చేతిలో ఏం లేదు. సర్జరీ వరకు అయితే ఆ రోజు అయితే లేజర్కి 1,90,000, గ్లూ చేసుకుంటే 4,20,000
సరే ఏదైనా రేపు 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 వస్తాం సార్. ఈ రెండిట్లో ఏదో ఒకటి సెట్ చేసుకొని కొంచెం తొందరగా క్లోజ్ అయ్యేటట్టు ఇంకేదైనా వీలుంటే మీ అంటే నేనేమంటున్నా సార్, ఇంకేదైనా వీలుంటే ప్రయత్నం చేయండి అయిపోయేలోపు.
చేసుకోండి. ఒకరు ఏముండదు ఇంకా.
మీరు అనుకుంటే అవుతుంది సార్.
మీరు క్రెడిట్ కార్డ్ వాడితే నేను దాంట్లో మళ్ళీ 1.5% అంటే అది మళ్ళీ పెరిగిపోతుంది.
అంటే క్రెడిట్ కార్డ్ అంటే మావి ఉన్నాయి కానీ అవి నేను అట్లీస్ట్ అయ్యేటట్టే చూస్తాను.
దాన్ని సపరేట్గా మళ్ళీ సపరేట్గా నేను మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి.
నేను కూడా పెట్రోల్ పంపులో చేస్తా, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.
మరి ఇంకేం
కొంచెం ఏదైనా ఉంటే కొంచెం మీ వీలైతే చూడండి sir.
ఏం చేయలేము. నువ్వు నమ్ము, నేను చాలా తక్కువలో చేస్తున్నా అన్న, నువ్వు నమ్ము నన్ను, చాలా తక్కువ చేస్తున్నా. నా పేరు రామ్ కుమార్, నా నంబర్ ఇక్కడ రాసాను. ఓకే,
Okay, 8121024211.
81210. ఓకేనా?
Okay sir, మీకు ఈవినింగ్లో కన్ఫర్మ్ చేసి కొంచెం వీలైతే అయితే ఫైనల్ లోపు చూడండి సార్.
తొందరగా
ఇక నేను ఏమంటున్నా సార్, ఇది మీరు అనుకుంటే అవుతుంది ఖచ్చితంగా,
చెప్పినా నేను ఇగో నేను అనుకున్నా కాబట్టి నీకు చెప్పిన.
ఇంకా అనుకుంటే ఇంకా కూడా అవుతుంది సార్.
ఇంకా నేను ఏం చేయలేను, చూద్దాం, ఏదో చూద్దాం.
కొంచెం ఫైనల్ లోపు.
రేపైతే రండి.
Okay sir, thank you sir.
ఇక విన్నారు కదా, ఈయన ఆటో నడుపుకునే డ్రైవర్, ఆటో డ్రైవర్ సరీనా, ఆయన పరిస్థితి బాగోలేదు. మీరు 4 లక్షలు 5 లక్షలు చెప్తే ఆయన కుటుంబం ఎట్లా సార్, ఆయన లేని స్థితిలో ఉన్నాడు అని చెప్పి చెప్తే, సరే మీకోసం ఒక 60,000 తగ్గించి 4,20,000కు మీకు ఈ సర్జరీ, ఈ ట్రీట్మెంట్ పూర్తి చేస్తాం, వన్ డేలోనే లేచి గంతులు వేస్తాడని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇగో ఇది పరిస్థితి. ఈ సర్జరీకి బయట తెలుసుకునే ప్రయత్నం చేసినాం. మొదలు చెప్పిన సర్జరీ ఏదైతే ఉందో దానికి దాదాపు 1,00,000 రూపాయలు. ఇక రెండోసారి చెప్పినటువంటి సర్జరీ ఏదైతే ఉందో దానికి 2 నుండి 2.5 అంటే 2,50,000 వరకు, అంతకు మించి కావు టాప్ మోస్ట్ హాస్పిటల్లో. కానీ ఇక్కడ మాత్రం 4,20,000. ఎందుకంటే ఈయన యుఎస్, యూకే, కెనడా రిటర్న్ కాబట్టి. ఇగో ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి వైట్ కోట్ స్మగ్లర్లను ఏం చేయాలనో మీరే నిర్ణయం తీసుకోవాలి. ఈ అధికారులకు కూడా దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆధారాలతో పాటు అన్నిటినీ మేము మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకసారి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తిని సరే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా. సెకండ్ ఒపీనియన్లో భాగంగా టినెంట్ డయాగ్నోటిక్స్ అని చెప్పేసి ఒక సెంటర్ హైదరాబాద్లో చాలా పెద్ద డయాగ్నోటిక్ సెంటర్ ఇది. ఈ హాస్పిటల్ కూడా వెళ్ళే ప్రయత్నం చేసినాం. ఏవైతే ఇక్కడ వైద్యం చేసి ఈయన ఖచ్చితంగా సర్జరీ అవసరం అని చెప్పారో మరి ఈ హాస్పిటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామని వెళ్ళే ప్రయత్నం చేసినాం. ఇక్కడ తెలుసుకుంటే ఈ రిపోర్ట్ను చూసిన తర్వాత వేరే డాక్టర్ను సంప్రదించినాం. ఆయన ఏం చెప్పిండంటే బాగానే ఉండు, కొంచెం కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయి కానీ దానికి సర్జరీ అవసరం లేదు, మెడిసిన్ మీద క్యూర్ అవుతుంది అని చెప్పి చెప్పిండు. ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే ఈయనకు సర్జరీ దాదాపు 20 రోజులు మాత్రమే అవుతుంది. ఏది ఇదే వెర్నికోవెన్స్. అది కూడా గమనించినటువంటి డాక్టర్ సర్జరీకి సిద్ధం చేసిండు. ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం అక్కడికే, ఆ పేషెంట్ని తీసుకొని అక్కడికి వెళ్ళి మరి ఆయనకి ఏ రకమైన సర్జరీ చేస్తారు, ఎట్లాంటి సర్జరీ చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా ఉంది డాక్టర్ని. సో డాక్టర్ని స్వయంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు చూస్తున్నానండి plus TV Telangana. Thank you everyone.